తిరుమల శ్రీవారిని నిర్మాత సురేష్ బాబు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. బుధవారం ఉదయం VIP విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. శంకర్ దర్శకత్వం వహించిన భారతీయుడు 2 చిత్రాన్ని తెలుగులో రిలీజ్ చేస్తున్నాం. సామాజిక బాధ్యతతో తీసే శంకర్ చిత్రాల తరహాలోనే ప్రతి ఒక్కరూ సమాజం కోసం బాధ్యతగా పనిచేయాలి. సినిమా టికెట్ల ధర పెంపుపై పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించారు. టికెట్ల ధర కంటే ప్రేక్షకులను సినిమాకు తీసుకురావడమే తమ ముందున్న పెద్ద సవాలని తెలియజేశారు సురేష్ బాబు.
సిస్టమ్ని క్లీనప్ చేయటం అనేది అందరి మనసులో ఉంటుంది. శంకర్ గారికి అది అలవాటు. అది అలాంటి సినిమాలను ఎంటర్టైన్మెంట్గా చెప్పడం ఆయనకు బాగా వచ్చిన విద్య. I hope he comes up with another good film. మనకు అందరికీ తెలుసు సొసైటీలో what all goes on. ప్రతి ఒక్కరూ కొంచెం కొంచెం చేస్తే it will become a better world to live. That's my personal feeling.
Ticket rate పెంచాము.
అది I don't think so. That's not ఏదో ఉంటుంది కానీ that's not the effort. Ticket rates నార్మల్గా government is not made a big problem. వాళ్ళు ఏది కావాలంటే చేసేసుకోవచ్చు అని చెప్పారు వితౌట్ ఎనీ ప్రాబ్లం. దానికి they simplify the GO అని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. It future go, అది పెద్ద ఇష్యూ కాదు. టికెట్ రేట్లు పెంచడం కన్నా ఫిలిం వ్యూయింగ్ అనేది అందరికీ మనం అందుబాటులో పెట్టాలా, ఎక్కువ మంది వచ్చి సినిమాలు చూస్తూ ఉండాలా. It is one of the cheapest entertainment and it is the best community. అంటే ఒక ఆనందం అందరు ఫ్యామిలీస్ని. ఇప్పుడు చాలా మంది ఆడియన్స్ థియేటర్స్కి రావటం లేదు. మేము నిర్మాతలుగా అలాంటి సినిమాలు తీసుకొచ్చి వాళ్ళని తీసుకురావాలా. We have to keep it affordable for them and అది ఒక మంచి ఎక్స్పీరియన్స్గా క్రియేట్ చేయటం is the most important thing. అప్పుడే సినిమాలు సర్వైవ్ అవుతాయి, థియేటర్స్ సర్వైవ్ అవుతాయి.